స్థానిక ఎల్లమ్మకుంట చెరువు సుందరీకరణ పనులు వేగవంతం చేయాలని ఉన్నతాధికారులు ఆదేశాలు జారీ చేయాలని కోరుతూ తులసివనం ఉమెన్స్ వెల్ఫేర్ సెక్రటరీ శిరీష సత్తూర్ కోరారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మన ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని తెలిపారు. అందులో భాగంగానే ఈ చెరువు అభివృద్ధికి ప్రభుత్వం కృషి చేయాలని కోరారు.
లింగంపల్లి వర్కింగ్ ప్రెసిడెంట్ ని. ఇక్కడ మేము 10 సంవత్సరాలుగా ఈ తులసివనంలో ఉంటున్నాము. కానీ ఈ 10 సంవత్సరాల నుంచి కూడా మా కమ్యూనిటీ వాళ్ళు కానివ్వండి, చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ యొక్క ఏరియా అసోసియేషన్ వాళ్ళు కానివ్వండి, అందరూ కలిసి జేఏసీ అని ఒక కమిటీ ఫామ్ చేసి ఈ లేక్ ని సేవ్ చేసుకోవడం కోసం 10 సంవత్సరాలుగా మేము కృషి చేస్తూనే ఉన్నాము. ఎన్నో సార్లు ఎంతో మంది ఆఫీసర్లకి మేము అందరికీ కూడా సబ్మిట్ చేస్తూనే ఉన్నాం రిక్విజిషన్ లెటర్లు. కానీ ఇంతవరకు కూడా కంప్లీట్ గా ఇది డెవలప్మెంట్ అయితే జరగలేదు. అండ్ ఇంకొకటి, మీరు నా చేతిలో చూసినట్టయితే ఇది ఎంఓయు అండి. అంటే లైక్ ఒక్కసారి ఈ లేక్ లో ఈ డ్రైనేజ్ నుంచి వచ్చే వాటర్ మొత్తం క్లీన్ చేసిస్తే భవ్యాస్ వాళ్ళు దీన్ని సిఎస్ఆర్ ఫండ్ కింద యాక్టివిటీ కింద అడాప్ట్ చేసుకుంటామని అన్నారు. అది కూడా ఇంతవరకు జరగలేదు. ఓకే, ఇప్పుడు ప్రస్తుతము ఉన్న పరిస్థితుల్లో మన సీఎం గారు చాలా వరకు మన లేక్ బ్యూటిఫికేషన్ కోసం సపోర్ట్ చేస్తున్నారు. కానీ అన్ఫార్చునేట్లీ మన యొక్క ఎల్లమ్మ బండ లేక్ ఇంకా ఆయన నోటీస్ కి వెళ్ళిందా లేదా అనేది మాకు అర్థం కావట్లేదు. ఎలాగైనా ఈ యొక్క లేక్ బాగుపడితే చుట్టుపక్కల ఎన్నో కాలనీలు, ఎన్నో లక్షల మంది జనాలకి అది ఉపయోగం అవుతుంది. సాయంత్రం అయితే చాలు ఇక్కడ చుట్టుపక్కల ఈ యొక్క కమ్యూనిటీస్ చుట్టూ ఉన్నటువంటి డ్రైనేజ్ అంతా ఈ లేక్ లోకి రావడం వల్ల lot of mosquitoes are developing. దాని వల్ల ఎన్నో రోగాలు, ఎన్నో చాలా ఇబ్బంది పడుతున్నాము. కాబట్టి దయచేసి మా రిక్వెస్ట్ ఏంటంటే మా అసోసియేషన్ నుంచి కానివ్వండి, మా యొక్క తులసివనం ప్రజలు అందరం కూడా మేము మా రెసిడెంట్స్ అందరం సపోర్ట్ చేస్తాం. చుట్టుపక్కల కమ్యూనిటీ వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేయాలి. దీని యొక్క బ్యూటిఫికేషన్ కోసం, దీని డెవలప్మెంట్ కోసం మేమందరం ముందుంటామని మీకు తెలియజేస్తున్నాం. దయచేసి మాకు ఎలా అయినా ఈ లేక్ బాగుపడేలా చూడండి. Thank you so much.